హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు బెల్లం కొబ్బరి రవ్వ లడ్డు చేస్తున్నాను. రెండు కప్పుల రవ్వ తీసుకున్నాను. కొద్దిగా నెయ్యి వేసుకుని వేగించుకుందాం. నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ వేగాలి, బాగుంటుంది. కొబ్బరి కూరు చిన్న కప్పు తీసుకున్నాను, ఏగిపోయింది కదా, తీసేసుకుందాం. జీడిపప్పు బాదం పప్పు కట్ చేసుకుని పెట్టుకున్నవి నేతిలో వేయించుకుందాం. రెండు స్పూన్ల నెయ్యి వేసి వేగిన తర్వాత పక్కన పెట్టుకొని బెల్లం, ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి నేను. బెల్లం వేసుకుందాం కొద్దిగా. కరిగిన తర్వాత రవ్వలో కలుపుకోవచ్చండి. కరిగితే చాలు, పాకం అవసరం లేదు. కరిగింది కదా, దించేసుకుందాం అండి. పాలు పెట్టుకుందాం. పాలు కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పాలు వేసి రవ్వ ఒక్క రెండు నిమిషాలు పక్కన పెడితే బాగుంటుందండి కలుపుకోవడానికి, ఉండ బాగా వస్తుంది. ఇలా చుట్టుకున్నాను నేను ఉండలు, నాకు అయితే నచ్చినాయి. రా బెల్లం కొబ్బరి రవ్వ లడ్డు ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేయండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.